మీకు అందరికీ తెలుసు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసిన విషయం అంటే ఐ థింక్ ఈరోజే కోడ్ మొదలైనట్టు ఎలక్షన్ కోడ్ వచ్చేసింది పాపం మన ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్సు చాలా మంది చాలా భయపడుతున్నారు మేము చెప్పదలుచుకునేది ఒకటే ఐఏఎస్లు ఐపీఎస్ లారా అందరు కాదండి తప్పు చేస్తున్న ఐఏఎస్ ఐపిఎస్ ఆఫీసర్లకి జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చొప్పులు మోస్తున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం జాగ్రత్త కోడ్ వచ్చింది మీరు చేసే యదవ పనులు ఆపండి అని ఈరోజు సూటిగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కి చెప్తున్నాం గుర్తు పెట్టుకోండి మీరు సివిల్ సర్వీసెస్ రాసి అదొక ఆల్ ఇండియా ఎగ్జామ్ ఆ ఎగ్జామ్ రాసి ఈ రోజు మీరు ఐఏఎస్ ఆఫీసర్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అయ్యారు ఇంకోటి కూడా చెప్తున్నా రేపు ఈ స్టేట్ నుంచి సెంట్రల్ కు వెళ్ళాలి ఇక్కడ చంద్రబాబు నాయుడు వస్తే మనం సెంటర్ కు వెళ్ళొచ్చు అని ఆలోచన ఉంటే వదులుకోండి ఎందుకంటే ఢిల్లీలో రాబోయేది మా ప్రభుత్వమే ఉమ్మడి ప్రభుత్వం మేము కూడా ఇండియాలో భాగస్వామ్యం ఉంది కాబట్టి అక్కడ కూడా మీకు ఛాన్స్ లేదు అని కూడా హెచ్చరిస్తున్నాను దయచేసి ఏ దిక్కు చూసినా ఎన్డిఏనే ఉంటుంది ఐఏఎస్ ఐపీఎస్ లారా ఇప్పుడు కన్నా కోడ్ వచ్చిన తర్వాత మీ పద్ధతులు మీ ప్రవర్తనలు మార్చుకోకపోతే తీవ్రమైన పరిణామాలు తీవ్రమైన చర్యలు ఉంటాయని కూడా మనవి చేస్తున్నా ముఖ్యంగా ఈరోజు మీకు కొంతమంది పేర్లు చెప్పాలి ఎందుకంటే వీళ్ళు మామూలు భక్తి కాదు ఆంజనేయ స్వామి శ్రీరాముడి మీద చూపించిన భక్తి కన్నా వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా భక్తి అని కూడా మీకు మనవ చేస్తున్నా ఏమయ్యా రెవెన్యూ ఇంటెలిజెన్స్ కొల్లి రఘురాం రెడ్డి కొల్లు రఘురాం రెడ్డి ఆ రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఏందో ఆ డిపార్ట్మెంట్ ఏందో అసలు ఈ దాంట్లో ఎందుకు వేసారో అసలు ఈ డిపార్ట్మెంట్ ముందర ఉండిందా జీఎస్టీ వచ్చిన తర్వాత రెవెన్యూ ఇంటెలిజెన్స్ తో పెద్ద పనులే ఈ రోజు ఆ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అడ్డం పెట్టుకొని ప్రతి నాయకుణ్ణి వ్యాపారం చేసే గ్రనైట్ వాళ్ళ కాడి నుంచి ఎవరు ఫ్యాక్టరీలు ఉండే వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు జాగ్రత్తగా ఉండండి కొల్లి రఘురామరెడ్డి అని కూడా నేను మనవి చేస్తున్నా అదే విధంగా జగన్ భజన్ లో మైనింగ్ డీజీ వెంకట్రెడ్డి వెంకటరెడ్డి గారు జాగ్రత్తగా వినండి మీరు అనుకుంటున్నారేమో మీరు తప్పించుకుంటారని ఇంకోటి కూడా చెప్తున్నాం అప్పులు ఆపేసే నో మోర్ అప్పులు ఆపేసే ఇంక అప్పులు తెచ్చేదానికి లేదు అదే విధంగా మైనింగ్ లో జరుగుతున్న మైక అదే విధంగా తెల్లరాయి తెల్ల బంగారం అన్ని అక్రమాలు ఆగిపోవాలి ఈ క్షణం నుంచి ఆగిపోవాలి గుర్తు పెట్టుకో ఎర్రగా తీసి వచ్చే రోజు దగ్గర ఉంది మా ప్రభుత్వం రాగానే నిన్ను జైలుకి కూడా పంపిస్తామని కూడా నేను మనం చేస్తున్నా అదే ఇంకొక ఆయన ఉన్నాడు డెప్యూటేషన్ ధర్మారెడ్డి ఆల్ టికెట్ సేల్స్ టు బి స్టాప్ వెంకటేశ్వర స్వామి టికెట్లు దొంగ అమ్మకాలు వెంటనే నిలబెట్టాలి ఇంకా మేము ఒప్పుకునేదే లేదు అని కూడా నేను మనవ చేస్తూ ఉన్నా ఇంకా రకరకాలు అక్కడ తగ్గ జరిగే అవినీతులు కూడా అన్ని ఆగాలని కూడా నేను మనవి చేస్తున్నా ఇంకొకటి డెప్యుటేషన్ లో ఇంకొక పెద్ద రెడ్డి ఎంతమంది రెడ్డులు ఉన్నారా స్వామి దీంట్లోనా తుమ్మ విజయ్ కుమార్ రెడ్డి ఐఎన్పిఆర్ పేపర్లలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఆగాలి విజయ్ విజయ్ భజన బొమ్మలు ఆపు కోడ్ వచ్చిందని కూడా నేను మనవ చేస్తున్నా లేకపోతే నీ బొమ్మ వేయాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తున్నా జాగ్రత్తగా ఉండు ఇంకొక ఆయన వాసుదేవరెడ్డి ఈయన ఒక ఆయన డెప్యుటేషన్ మా ఊర్లో ఉండే పనికిమాల రెడ్ లాంటే తెచ్చి ఈడందరికీ డెప్యుటేషన్ ఇచ్చిట్టుండవు కదా హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి వాసుదేవరెడ్డి బ్రెవరేజెస్ కార్పొరేషన్ ఒక పెద్ద బ్యాంకరు ఊర్లో ఉండే బ్రవరేజెస్ కార్పొరేషన్ దేవాల తీసిన పెద్ద డెప్యుటేషన్ రెడ్డి గారు ఈయన సరే ఇంకొక డెప్యూటేషన్ రెడ్డి గారు చిల్లక రాజేశ్వర్ రెడ్డి రెవెన్యూ ఇంటెలిజెన్స్ అంట దీని ముందర ఇంకొక ఇంటెలిజెన్స్ చూసా ఏందో అది రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఈ అందరూ కూడా ఇంకొక ఆయన డెప్యుటేషన్ మధుసూదన్ రెడ్డి ఫైబర్ నెట్ అదే అదేందో సినిమా వచ్చుడా ఏం సినిమాదా అది అరపూట ఆడింది అరషో ఏం సినిమా వ్యూహ వ్యూహం వ్యూహం హో ఒక్క రోజు ఆడింది రాదా ఆఖరాకి ఫైబర్ నెట్లో పాప మా మధుసూదన్ రెడ్డి కాలర్ పట్టుకొని భయపెట్టిచ్చే జగన్ వేస్తే ఆయన వేసినాడు సో మధుసూదన్ రెడ్డి జగన్ భజన ఆపు లేకపోతే తీవ్రమైన పరిణామాలుంటాయి సరే ఇంకొక డెప్యుటేషన్ దీవన్ రెడ్డి అంట ఏపీ ఏపీ ఐఐసి ఈయన పని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేయంగానే ఎవరికి ఆయన పేర్లు చెప్తే వేల ఎకరాలు పంచ పంచడం ఈయన కూడా డెప్యూటేషన్లో వచ్చినాడు భూములు అప్పులు భూములు భూములు పెట్టి అప్పులు చేయడం దారాదత్తంగా పది రూపాయలకి పదిహేను రూపాయలకి ఎకరాలు భూములు ఇవ్వడం ఆపేయని కూడా మనం చేస్తున్నా ఇంకొక ఆయన డెప్యుటేషన్లో వచ్చాడు ఎస్వి రెడ్డి సిఇ వాటర్ వేస్ మరి ఈయన ఏం చేస్తున్నాడు నాకు తెలియదు ఇంకొక రెడ్డి డెప్యుటేషన్ ఎస్ రమణారెడ్డి ఎన్ఆర్ఈడిపి క్యాప్ అంటే సోలార్ ఎనర్జీ రమణారెడ్డి నా పేరే పెట్టుకున్నావు ఇండోసాల్కి ఇంకొక ఎకరా గాని వేరే వాళ్ళకి ఇంకొక ఎకరా కానీ వీళ్ళకి ఎవరికైనా నువ్వు భూములు ఇచ్చినట్టు గాని కన్సెషన్ ఇచ్చినట్టు గాని లక్షల కోట్ల అగ్రిమెంట్లు సైన్ చేయడం ఆపేసే చేస్తే జైలుకు వెళతామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా సరే మనం ఐపీఎస్ ఆఫీసర్ల గురించి మాట్లాడుకోవాల ఐపీఎస్ ఆఫీసర్ ఎస్పీ రిశాంత్ రెడ్డి వెరీ ఆనెస్ట్ ఆఫీసర్ వెరీ సిన్సియర్ ఆఫీసర్ ఇన్ భజన్ టు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చింగ్ చిప్పు కొట్టే బ్యాచ్ లో రెడ్డి ఐపీఎస్ ఆఫీసర్ ఫస్ట్ ప్లేస్ లో వస్తాడు రిషాంత్ రెడ్డి గారు మా కార్యకర్తల్ని పెట్టిన ఇబ్బందులు చాలు మా మీద మర్డర్ మా కార్యకర్తల మీద మా నాయకుల మీద పెట్టిన త్రీ నాట్ సెవెన్ కేసులు చాలు ఆపండి కోడ్ వచ్చింది అని కూడా రిశాంత్ రెడ్డి గారికి మేము మనవి చేస్తా ఉన్నా సంజయ్ గారు ఐపీఎస్ ఆయన పరిస్థితి కూడా ఇదే ఏమా మీరు సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాసి ఆడ ప్రమాణం చేస్తారే అందరినీ ఒకే విధంగా చూస్తామని పార్టీలు అతీతంగా పనిచేస్తామని యాజ్ పర్ ద కాన్స్టిట్యూషన్ విషల్ వర్క్ ఇన్ ఫర్ ద బెనిఫిట్ ఆఫ్ ద కంట్రీ ఏమైనా అన్ని అని అడుగుతున్నాం వీళ్ళందరినీ ఇంకొక ఆయన పెద్ద మనిషి మా అయ్యోరు సీతారాం ఆంజనేయులు ఏపీ పిఎస్సి మొన్న గ్రూప్ వన్ ఎగ్జామ్ లో జరిగిన అవకతవకల్లో సూత్రధారుడిన వేలాది మంది ఎగ్జామ్ రాసిన వాళ్ళకి అన్యాయం జరిగిన సూత్రధారుడు కింగ్ పిన్ మిస్టర్ సీతారాం ఆంజనేయులు గారికి మేము చెప్పేది ఒకటి ఆ పండి సీతారాం ఆంజనేయులు గారు ఇనఫ్ ఇస్ ఇనఫ్ అని కూడా నేను మనవి చేస్తున్నా ఇంకొకటి ఈయన పేరే అర్థం కావట్లే నాకు గోపాలకృష్ణ ద్వివేది శాండ్స్ అండ్ మైన్స్ ఐఏఎస్ ఆఫీసర్ ద్వివేది గారు అమ్మిన ఇసుక సాలు దోసుకున్న ఇసుక సాలు ఆయన మైన్స్లో మీరు దోసుకున్న మినరల్స్ సాలు ఇప్పుడు కన్నా జగన్మోహన్ రెడ్డికి వారం వారం కట్టల కట్టల డబ్బులు పంపించే కార్యక్రమాలు ఆపండి కోడ్ వచ్చిందని కూడా నేను మనవి చేస్తున్నా అదే విధంగా చిత్తూరు ఎస్పీ ఎస్పీ కూడా చిత్తూరు ఎస్పీ కూడా జాషువా గారు కూడా ఇమ్మీడియట్ గా మీ జగన భజన ఆపాలని కూడా నేను మనవి చేస్తున్నా ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా సి ఎలక్షన్ కమిషన్ గారు ప్లీజ్ ఇవన్నీ మీరు నోట్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది ఇవన్నీ మేం చెప్పడం కాదు తెలుసుకోండి ఇటువంటి ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఈ రోజు జగన్న భజన చేస్తున్నారు వాళ్ళు ఉంటే ఈ ఎలక్షన్ సక్రమంగా జరగదు జరగదు ఇట్ విల్ నాట్ బి ఎ ఫేర్ ఎలక్షన్ ఫేర్ ఎలక్షన్ కావాలంటే ఈ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఈ డెప్యూటేషన్ లో వచ్చిన ఆల్ ఇండియా రెడ్లు పనికి మాలని వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లు రెడ్లున్నారో భారతదేశంలో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి వేల కోట్ల రూపాయలు దోసుకునే దానికి నువ్వు డెప్యూటేషన్ లో తెచ్చి జగన్మోహన్ రెడ్డి తెచ్చాడనేది వాస్తవం ఈ రోజు ఎలక్షన్ కమిషన్ తెలుసుకోవాలని కూడా మేము మనవి చేస్తున్నాం ఇంకొక విషయం చెప్తున్నాం ఒక్క బీసీనైనా మీరు డెప్యుటేషన్ లో తీసుకొని వచ్చారా ఈరోజు మా అన్న అన్నాడు మీరు సామాజిక న్యాయం ఏం చేశారని దీపక్ రెడ్డి అడిగాడు ఇప్పుడు నేను అడగతున్నా డెప్యుటేషన్ మీరు డెప్యుటేషన్ లో తీసుకొని వచ్చిన ఆఫీసర్స్ ని ఏమయా హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి ఒక్క బీసీ అని నీక ఒకే ఒక బీసీ ఒక ఎస్సీ ఒక ఎస్టీ మా ఎస్సీ మా బీసీ మా ఎస్టీ మా బీసీ అంటావే మరి డెప్యుటేషన్ లో తీసుకొని వచ్చినప్పుడు ఆఫీసర్స్ తెస్తే బీసీ ఆఫీసర్లు మంచి లేరా రెడ్లుండరా ఏమి నీకు మోటార్ కట్టిస్తారనే కాబట్టి ఈరోజు వెంటనే ఎలక్షన్ కమిషన్ నోట్ దీన్ని కాగ్నిసెన్స్లో లో తీసుకోవాలి ఇటువంటి ఆఫీసర్స్ అందరినీ పక్కన పెడితేనే ఈరోజు న్యాయంగా నీతిగా నిజాయితీగా ఎలక్షన్ జరపగలుగుతాము యా స్పెషలీ ఐపీఎస్ ఆఫీసర్స్ వీళ్ళు వెంటనే ట్రాన్స్ఫర్ చేయండి వీళ్ళు వెంటనే విఆర్ లో పెట్టండి వీళ్ళని వెంటనే వేరే జిల్లాలకు మార్చేదానికి కూడా లేదు ఎందుకంటే అక్కడ దొంగ అయినప్పుడు ఇక్కడ కూడా దొంగే అవుతాడని కూడా నేను మనవి చేస్తున్నా సో దీని మీద తెలుగుదేశం పార్టీ కూడా వెంటనే ఎలక్షన్ కమిషన్ కి ఇమీడియట్ గా మేము రిపోర్ట్ చేస్తాము అండ్ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళని అవసరమైతే హైకోర్టు కూడా వెళ్తామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఎనీ క్వశ్చన్స్ ఏది రెడ్డి ఎమ్మెల్యేలు మార్చలేదు ఓకే రెడ్డి ఎమ్మెల్యేలు మేము ఎందుకు మారుస్తామాయా మీరు భలే వాళ్ళు రెడ్లు లేకపోతే ఏ ఏంది మా పరిస్థితి ఈరోజు ఆడ ఎస్సీ సత్యవేడ్ నుంచి అందరు ఏడుస్తా ఉన్నారు చిత్తూరు జిల్లా ఎవరు ఎవరు బీసీలు ఉన్నాయి ఎస్సీలు ఉన్నా ఎవరికి రిపోర్ట్ చేయాలా పెద్దారెడ్డి పెద్దిరెడ్డి ఏం చెప్తే అది చెయ్యాలి మీ ఇష్టం వచ్చినట్టు తోకాడిస్తే జగన్మోహన్ రెడ్డి తోక కత్తిరిస్తాడని కూడా నేను మనవి చేస్తా ఉన్నా అటువంటి అటువంటి పార్టీలో సామాజిక న్యాయం ఉంటుందని మనం నమ్ముతున్నావా అది మన అవివేకం ప్రజలు కళ్ళు తెరవాలి ఒకటే గుర్తు పెట్టుకోండి ఈరోజు పాపం మా అనిల్ కుమార్ యాదవ్ మా అనిల్ కుమార్ యాదవ్ నువ్వు మార్చావు ఎందుకు మార్చావు అని అడుగుతున్నా ఎందుకంటే నెల్లూరు టౌన్ లో అనిల్ కుమార్ యాదవ్ సీటు సిరిగింది కాబట్టి అనిల్ కుమార్ నర్సరావు సిద్ధం సిద్ధం సభలో యా అనిల్ కుమార్ యాదవ్ మొన్న సిద్ధం సభలో మేదర్ మట్లలో మనం విన్నాం అమ్మ అబ్బకు పుట్టుంటే లోకేష్ ఎందు అమ్మ అబ్బకు పుట్టుంటే లోకేష్ నాదో చర్చకు సిద్ధమా అన్నాడు రే అనిలా అమ్మ అబ్బకే రా మనుషులు పుట్టేది గాడిదే గాడిదలకు పుట్టర్రా గాడిదలకి పుట్టర్రా నువ్వేమో నా గాడిదలకు రే నేను అమ్మ అబ్బాకి పుట్టా లోకేష్ అమ్మ అబ్బకు పుట్టాడు నువ్వేమో గాడిదలకు పుట్టామేమో నాకు తెలియదు అయినా రే టూ మచ్ కద్రే నేను చూసారా వీడియో లోకేష్ లోకేష్ ఏంద్రే సరిగ్గా మాట్లాడలేవా నీతో ఏంద్ర చర్చలకు వచ్చేదా కిస్కా గొట్టంగా అడివిరా నువ్వు ఎరే గొట్టంగాడి రా నువ్వు మా నాయకుడిని మా నాయకుడిని చర్చకి పిలిచేంత మొగోడు పోయేవంటారు నువ్వు యూజ్లెస్ ఫెల్ రే ఈరోజు మేము చెప్తున్నాం నువ్వు నువ్వు అనే డైలాగ్ నేను వేయగలుగుతా నాకు ఇష్టంలే కాని వేయాలా జగన్మోహన్ రెడ్డి అబ్బా అమ్మకు పుట్టుంటే నారా లోకేష్ చేసిన ఛాలెంజ్ నారా లోకేష్ చేసిన ఛాలెంజ్కి చర్చకు సిద్ధమా సంసిద్ధమా కమాన్ వచ్చే రెడీ దమ్ముంటే నీతో ఏంద్ర చర్చలు చేసేది కిస్క గొట్ట నాయళ్ళందరూ మైక్ పెట్టుకోడు ఇడ మైక్ పెట్టుకోడు చర్చకు రా చర్చకు రాంద్ర మీతో చర్చకు వచ్చేది మేమా యూజ్లెస్ వల్ల రోజానా జగన్ మోహన్ రెడ్డి నమస్కారం శుభాకాంక్షలు మా యొక్క రోజక్క జ్ఞాయం చేసిన దానికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ జగన్ మా ముద్దు కృష్ణ నాయుడు బిడ్డకి మళ్ళీ ఒక అవకాశం ఇచ్చిన దానికి నీకు నేను మేము ధన్యవాదాలు తెలుగుదేశం పార్టీ తరఫున మేము మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము నేను చెప్పిన మాటకి నేను ఆ రోజు ప్రెస్ మీట్ లో పెట్టిన చెప్పిన దానికి మీరు రోజా టికెట్ తీకపోతే నేను ధర్నా చేస్తాను మీ ఇంటి దగ్గర నేను చెప్పిన దానికి నువ్వు భయపడి రోజాకి టికెట్ ఇచ్చావు నేను సంతోషంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నానని నేను మనవి చేస్తా ఉన్నా రోజక్క చాలా ఆనందంగా ఉంది రోజక్క నేను చిత్తు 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 చిత్తుగా ఓడించేదానికి మా నగరి ప్రజలు రెడీగా ఉన్నారని కూడా మనవి చేస్తూ ఎస్ బా అదృష్టవంతుడు మా క్యాండిడేటు మా తమ్ముడు బ్రహ్మాండంగా నగరీలో నలభై నుంచి యాభై వేలు మెజారిటీతో ఇంకా రోజా నోరు తెరవకుండా ఇంకా రోజా మళ్ళీ జబర్దస్త్కి వెళ్లేటట్టు మెజారిటీ ఉండాలని నగర ప్ర నగరీలో ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆయన సెలవు తీసుకుంటున్నాను ఓకే అండి అద్భుతమైన ప్రశ్న అడిగినారండి నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలు ఉంటే కేవలము పద్దెనిమిది కులాలకే ఆయన ఇవ్వటం జరిగింది అవకాశము అది కూడా మీరు చూస్తే యాభై రెండు శాతం ఉండే బీసీ కులాలు అంటే తొంభై ఒక్క స్థానాలు ఇవ్వాల్సిన దగ్గర కేవలం నలభై ఒక్క స్థానాలే ఇచ్చినారు ఇది మోసం చేయటం కాదా కానీ అంతే అది ఇంపార్టెంట్ పాయింట్ మళ్ళీ ఏడు పార్లమెంట్ సెగ్మెంట్లు అంటే నలభై తొమ్మిది ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీస్లో ఒక్క ఒక్క బీసీ కూడా లేదు మళ్ళీ ఇంకొక రెండు కాకినాడ అండ్ నసరావుపేట చూస్తే పూర్తిగా ఏడుకి ఏడు ఓసీలకు ఇచ్చేసారు సో అక్కడ కూడా ఒక్క బీసీ కూడా దొరకలేదా క్లియర్గా చిన్న చూపు ఉంది అని చెప్పి ఈ ఫిగర్సే మాట్లాడుతూ ఉండే వాళ్ళ రకంగా మేము నోటికొచ్చినట్టు మాట్లాడేది లేదు చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగించాలనుకుంటాను లోకే ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నోటికొచ్చినట్టు కూతులు కూస్తూ ఉండరు వాళ్ళ స్థాయికి దిగజారే సంస్కారం తెలుగుదేశంలో లేదు కానీ ఈరోజు మా నాయకుడు లోకేష్ గారు ఒక ట్వీట్ పెడతం జరిగింది నేను దయచేసి కెమెరాని దీనిపైకి జూమ్ చేయాలని చెప్పి కోరుతున్నాను దీన్ని మీరు చూస్తే ఎంత అద్భుతంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే పరిస్థితి వారు ట్వీట్ చేయటం టైటానిక్ షిప్ మునిగిపోతూ ఉంది ఒక బోట్లో నుంచి రెస్క్యూ బోట్లో నుంచి ఒకరు చూస్తూ ఉండరు ఆ షిప్ని ఆ షిప్లో మునిగిపో పోయే వాళ్ళ లిస్టే ఈరోజు వీళ్ళు అనౌన్స్ చేసిన ఈ ఎమ్మెల్యే లిస్టు సో మునిగిపోయే టైటానిక్లో ప్యాసింజర్ లిస్ట్ ఎట్టుండిందో ఈరోజు ఈ ఎమ్మెల్యే లిస్ట్ మునిగిపోయే వైఎస్ఆర్ పార్టీ పడవది అని చెప్పి ఈ ట్వీట్ ద్వారా లోకేష్ గారు చెప్పడం జరిగింది ఇది అద్భుతంగా ఎంత సొఫిస్టికేటెడ్గా గా ఇది పెట్టినారో ఒకసారి అందరు గమనించాలని చెప్పి నేను తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ అండి